Hi friends, welcome to కెక్కర్లో all in one YouTube channel. ఎట్లున్నారు, బాగున్నారా? నేను మీ సునీత. ఈరోజు వీడియో వచ్చేసి మా ఆయన ఆఫీస్ తరపున థాయిలాండ్ ట్రిప్కి అయితే వెళ్ళాడు ఫ్రెండ్స్. చూసేయండి, ఇది వచ్చి లగేజ్ ట్రాలీ సూట్ కేసు. ముందే ఖర్చుల కోసం అయితే థాయ్ కరెన్సీ అయితే ఎక్స్చేంజ్ పెట్ చేసి పెట్టుకున్నాడండి. ఇది వచ్చేసి లగేజ్. మా ఆయన నైన్త్ మిడ్ నైట్ ట్వెల్వ్ థర్టీకి వెళ్ళాడండి ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి. సిక్స్ థర్టీకి ఉండే ఫ్లైట్. మళ్ళీ థర్టీన్త్ ఈవినింగ్ అయితే రిటర్న్ అయ్యాడండి. చూసేయండి ఫ్రెండ్స్, ఫస్ట్ టైం వెళ్ళాడు ఫ్లైట్లో. ఇది ఎందుకు వెళ్ళాడనంటే వాళ్ళు సక్సెస్ని సెలబ్రేట్ చేసుకోవడానికి వాళ్ళ టీం మొత్తం అయితే వెళ్ళిందండి. ఇది వచ్చేసి మా ఆయన వాళ్ళ టీము. మా ఆయన టీం పేరు వచ్చేసి లాయన్స్ టీం అండి. అక్కడైతే కొన్ని బ్యూటిఫుల్ పిక్స్ అయితే దిగేశాడండి మా ఆయన, చూసేయండి. అక్కడ ఫేమస్ అంటే beaches, island, P P A island, temples ఇవి ఫేమస్ అండి. చూసేయండి ఇక్కడ సన్సెట్ ఎంత చక్కగా ఉందో. ఇది వచ్చేసి మా ఆయన ఆల్ట్ అయిన హోటల్లోనే స్విమ్మింగ్ పూల్ అండి. ఇది వచ్చేసి ఫేమస్ కార్నివల్ మ్యాజిక్ షో అని ఫేమస్ షో అండి. అక్కడే షో ప్లస్ డిన్నర్ అన్నీ. అలాగే కొన్ని టెంపుల్స్ కూడా విజిట్ చేశాడండి. ఇది వచ్చేసి వినాయకుడు టెంపుల్, ఇది వచ్చేసి లార్డ్ బుద్ధ టెంపుల్. ఇదండి వీడియో. నచ్చితే please like, share and subscribe my channel. Thank you for watching. Bye.